అందరికీ వందన మరణాత. ఒక వాక్య భాగమును చదువుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు అన్నాడు. మనిషి శరీరాన్ని ప్రతిరోజు శుద్ధి చేసుకుంటారు. స్నానము చేసి శరీరాన్ని శుభ్రపరుచుకుంటారు. ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, ఒక పనికి వెళ్ళినప్పుడు కానీ, బయటికి వెళ్ళినప్పుడు కానీ శరీరాన్ని చక్కగా శుద్ధి చేసుకుని వెళ్తారు. దేవుని మందిరానికి వెళ్ళే మనము, దేవుని సన్నిధికి వెళ్ళే మనము, దేవుని దగ్గరికి వెళ్ళే మనము ఒక 7 రకాల శుద్ధులు కలిగి ఉండాలని ముంగమూరి దేవదాసయ్య గారు స్త్రీని సిరిని ముట్టని పరిశుద్ధుడు, బ్రహ్మచారి, గొప్ప దైవజనుడు, భక్తిపరుడు, ప్రార్థనాపరుడు ఒక 7 రకాల శుద్ధులు గురించి చెప్పారు. ఆ 7 రకాల శుద్ధుల గురించి క్లుప్తంగా చెప్పి నా మాటలు ముగిస్తాను. 1, గృహశుద్ధి కలిగి ఉండాలి. రెండవది వస్త్రశుద్ధి కలిగి ఉండాలి. మూడవది మతి శుద్ధి. మతి శుద్ధి అంటే మన ఆలోచనలు, మన తలంపులు మనము శుద్ధిగా ఉంచుకోవాలని చెప్తున్నాడు. మతి, మైండ్. నాలుగవది హృదయ శుద్ధి కలిగి ఉండాలని చెబుతున్నారు. ఐదవది ఉదర శుద్ధి కలిగి ఉండాలని చెబుతున్నారు. ఉదర శుద్ధి అంటే ఏమిటంటే, ప్రార్థనకి వెళ్ళే మనము ఫుల్గా కడుపు నిండా తినేసి వెళ్ళి మందిరంలో నిద్రపోవడం కాదు, ఖాళీ కడుపుతో వెళ్ళాలి. దాన్నే ఉదర శుద్ధి అన్నారు జనకులు దేవదాసయ్య గారు. కాబట్టి ఉదర శుద్ధి కూడా మనము కలిగి దేవుని యొద్దకు వెళ్ళాలి.
ఆరవది వాక్కు శుద్ధి. వాక్కు శుద్ధి అంటే మన మాటతో కూడా పాపము చేయకుండా మాటలు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. మన మాటలు పరిశుద్ధముగా ఉండాలి. మన నోటి మాటలు శుద్ధిగా ఉంచుకోవాలి. మన నోటి ద్వారా బూతులు మాట్లాడకూడదు. ద్వంద్వార్థాలతో కూడిన మాటలు మాట్లాడకూడదు. సరసోక్తులు మాట్లాడకూడదు. దూషణ మాటలు మాట్లాడకూడదు. దేవదాసయ్య గారు వాక్కు శుద్ధి కలిగిన దైవజనుడు. మగవారినైతే అబ్బాయి అని ప్రేమగా పిలిచేవారు. ఆడవారినైతే అమ్మాయి అని ప్రేమగా పిలిచేవాడు. వాక్కు శుద్ధి కలిగిన దైవజనుడు ఆయన. మనము కూడా వాక్కు శుద్ధి కలిగి ఉండాలి. మన మాటలు ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లు రుచిగా ఉండాలి. ప్రేమతో కూడిన మాటలు మాట్లాడాలి. ఇంకా చివరిగా ఏడవది ఆత్మశుద్ధి. మన ఆత్మను కూడా శుద్ధిగా ఉంచుకోవాలని జనకులు దేవదాసయ్య గారు చెప్పారు. ఈ 7 రకాల శుద్ధులు ప్రతి విశ్వాసి కలిగి ఉండాలి. ఈ 7 రకాల శుద్ధులు కలిగి మనం ప్రార్థన చేస్తే, ఇందాక మనం చదువుకున్నట్లు హృదయ శుద్ధి గలవారు దేవునిని చూచెదరని దేవుడి దర్శనము దొరుకుతుంది, దేవుని కృప దొరుకుతుంది. మనను బట్టి అనేక మంది మార్పు చెందడానికి అవకాశం ఉంటుంది. మనం ఒక మాదిరికరముగా జీవించాలి. 7 రకాల శుద్ధులు మనము కలిగి ఉంటే మనలో నుండి సాక్షాత్తు దేవుడే ఈ ప్రపంచానికి కనబడతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరికి వెళుతున్న వారులారా, దేవుని కలిగి ఉన్న వారులారా, యేసు ప్రభు నమ్ముకున్న ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, 7 రకాల శుద్ధులు కలిగి ఉండాలని, దేవునికి ఇష్టలుగా బ్రతకాలని మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.